ప్రపంచవ్యాప్తంగా యాభై తొమ్మిది కోట్ల మంది, మన దేశంలో తొమ్మిది కోట్ల మంది మధుమేహంతో బాధపడుతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. ప్రతి ఏడుగురులో ఒకరు డయాబెటీస్ తో బాధపడుతున్నారు. భవిష్యత్తులో ప్రతి ఏడుగురులో నలుగురు అయ్యే అంచనా. డయాబెటీస్ మీద పూర్తి అవగాహన అందించి డయాబెటీస్ నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
నమస్తే, నేను మీ హరిత. డయాబెటీస్ ఉన్న వాళ్లకు లంగ్స్లో ప్రాబ్లం ఉంటే ప్రమాదకరమా? వాళ్ళు ఎలాంటి కేర్ తీసుకోవాలి? అసలు lung cancer రావడానికి కారణాలేంటి తెలుసుకుందాం. స్టూడియోలో ఉన్నారు కన్సల్టెంట్ పల్మనాలజిస్ట్ డాక్టర్ అపూర్వ గారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
డయాబెటీస్ ఉన్న వాళ్లకు లంగ్స్లో ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుందా?
వెరీ నైస్ క్వశ్చన్ అండి. యూజువలీ డయాబెటీస్ ఉన్న వాళ్ళ గురించి మనం హార్ట్ డిసీజెస్ ఎక్కువగా మాట్లాడతాము. లంగ్ డిసీజెస్ అనేవి చాలామంది పట్టించుకోరు. సో డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా లంగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. తరచుగా ఏంటంటే diabetes is a comorbidity. So దాంతోపాటు lung problems, heart problems, kidney problems అనేవి సైలెంట్గా వస్తాయి. సో డయాబెటీస్ ఉన్న వాళ్ళల్లో lung diseases like asthma, C O P D కానివ్వండి, ఇవి లైక్ the tuberculosis, ఇవి ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎందుకు అంటే మామూలుగానే షుగర్ ఉన్న వాళ్ళకి బాడీ సహన శక్తి అనేది తక్కువగా ఉంటుంది, ఇమ్యూనిటీ. సో ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళు ఫ్రీక్వెంట్గా ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇలా డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఎవరైనా టీబీ పేషెంట్స్తో టచ్లో వచ్చిన, కాంటాక్ట్లో వచ్చిన వాళ్ళకి త్వరగా టీబీ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. ఆస్తమా ఉన్న వాళ్ళు, వాళ్ళకి డయాబెటీస్ ఉన్నా లేదా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ ఆస్తమా ఉన్నా ఆస్తమా అక్యూట్ అటాక్ లాగా వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. అలాగే స్మోకింగ్ చేస్తారు చాలామంది. ఫ్యూ ఇయర్స్ స్మోకింగ్ చేసిన తర్వాత ఏంటంటే సిఓపిడి అనే జబ్బు వస్తుందన్నమాట. సిఓపిడి అంటే chronic obstructive pulmonary disease. Chronic అంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఉండి ఆబ్స్ట్రక్షన్ ఊపిరితిత్తుల గొట్టాలలో, సో ఎయిర్వేస్ ఇలా ఉంటాయి, ఈ గొట్టాలలో మూతివేత ఇలా మూసుకుపోతాయి అన్నమాట ఎయిర్వేస్. సో ఈ క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్ ఉన్న వాళ్ళకి షుగర్ ఉంటే కనుక ఈ సిఓపిడి ఎక్కువగా అటాక్స్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. అలాగే మిగతా డిసీజెస్ కూడా లైక్ న్యూమోనియాస్ అనుకోండి. సో డయాబెటీస్ ఉన్న వాళ్ళకి బ్యాక్టీరియల్, వైరల్, ఫంగల్ న్యూమోనియాస్ ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఈ న్యూమోనియాస్ వచ్చి దానివల్ల ఎయిర్వేస్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. వీటి వల్ల పేషెంట్స్ హాస్పిటలైజ్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో యాక్చువల్ డయాబెటీస్ వల్ల హాస్పిటలైజ్ కాకపోయినా డయాబెటీస్ కాంప్లికేషన్స్, న్యూమోనియాస్ వల్ల హాస్పిటలైజ్ అయ్యి ఐసీయూలో అడ్మిట్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది.
అంటే డయాబెటీస్ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో లేకపోతే ఏమన్నా ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుందా?
సో హై షుగర్స్ ఉన్నప్పుడు ఆర్ టాబ్లెట్స్ సరిగా తీసుకోనప్పుడు, ఇన్సులిన్ రెగ్యులర్గా తీసుకోనప్పుడు, డాక్టర్ చెప్పినట్టు తీసుకోనప్పుడు, ఆర్ అన్కంట్రోల్డ్ షుగర్స్ అంటే ఎక్కువ తక్కువ ఉన్నప్పుడు, ఇలాంటి అప్పుడే ఈ న్యూమోనియాస్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అలాగే షుగర్ ఉన్న పేషెంట్స్లో ఫంగల్ న్యూమోనియాస్ వచ్చే ఛాన్స్ బాగా విపరీతంగా ఉంటుంది. ఫంగల్ న్యూమోనియాస్ ఏంటంటే treatment కూడా కొంచెం కష్టం. సో మనం ఇచ్చే యాంటీఫంగల్స్కి కొన్ని న్యూమోనియాస్ ట్రీట్ కూడా అవ్వవు. treatment లాంగ్ అంటే ఎక్కువ రోజులు ఇవ్వాలి. అలాగే ఇంజెక్టబుల్స్ మాత్రమే ఎక్కువగా పనిచేస్తాయి. డెఫినెట్లీ పేషెంట్ని హాస్పిటల్లో అడ్మిట్ చేసి ట్రీట్ చేయాల్సిన అవసరం పడుతుంది.
స్మోకింగ్ ఎవరు చేసినా ప్రమాదకరమే.
అవును.
డయాబెటీస్ పేషెంట్ చేయడం వల్ల ఇంకా ప్రమాదకరంగా మారే అవకాశం ఉంటుందా?
సో డయాబెటీస్ పేషెంట్స్లో స్మోకింగ్ చేస్తే లంగ్ డిసీజెస్ అనేవి ఎక్కువగా ఎగ్జాజర్బేట్ అవుతాయి. సో లోపల ఎయిర్వేస్లో వాపు వచ్చి దానివల్ల ఊపిరి తీసుకోలేకపోవడము, దానివల్ల మనం పేషెంట్ని ఐసీయూ వరకు వెళ్ళే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో స్మోకింగ్ అనేది డెఫినెట్లీ ఎవరన్నా స్టాప్ చేయాలి. షుగర్ ఉంటే మాత్రం డెఫినెట్గా ఇమీడియట్లీ స్టాప్ చేయాలి.
డయాబెటీస్ ఉన్నవాళ్ళు లంగ్స్కి సంబంధించి ఎలాంటి సమ్ సిమ్టమ్స్ కనిపిస్తే చాలా కేర్ఫుల్గా ఉండాలి, వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి?
సో డయాబెటీస్ ఉన్న వాళ్ళు యూజువలీ కాఫ్ ఉంది, దగ్గు, జలుబు అండ్ కాఫ్తో పాటు తెమడ ఉంది for more than two weeks అనుకోండి, డెఫినెట్లీ మనం this is something మనం వెళ్ళి చూపించుకోవాలి. అలాగే తెమడ కలర్ని బట్టి కూడా ఉంటుంది. తెమడ కొంచెం ఎల్లోగా ఉన్నా, గ్రీనిష్గా ఉన్నా, లేదా జ్వరం వచ్చినా, అది దమ్ము ఆయాసం ఉన్నా వెంటనే మనం పల్మనాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి. ఎందుకంటే మామూలు పర్సన్స్లో ఎవరికైతే షుగర్ లేదో వాళ్ళకి మనము దగ్గు జలుబు వస్తే ఓపీ బేసిస్లో treatment చేయొచ్చు. కానీ షుగర్ ఉన్న పేషెంట్స్కి ఈ దగ్గు జలుబు వల్ల నిమ్ములాగా మారే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో వెంటనే ఇమీడియట్గా దాన్ని రికగ్నైజ్ చేసి ట్రీట్ చేసుకుంటే హాస్పిటలైజేషన్ వల్ వరకు వెళ్లకుండా మనం కాపాడొచ్చు.
అంటే ప్రాణాలకే ముప్పు వాటిల్లే అవకాశం ఎప్పుడైనా ఉంటుందా? ఏదన్నా సిమ్టమ్స్ కనిపిస్తాయా?
డెఫినెట్లీ. సో దమ్ము ఆయాసం వచ్చి విపరీతంగా ఊపిరి తీసుకోలేని పరిస్థితి ఉంది, లేదా లోపల నుంచి పిల్లి కూతలు వస్తున్నాయి, ఆక్సిజన్ సాచురేషన్ పడిపోయింది, లేదా మన తెమడలో రక్తం పడుతున్నది అనుకోండి, ఇవన్నీ symptoms, dangerous symptoms. So definitely ఇవి ప్రాణానికి డేంజరస్ అనమాట. ఇవి అనుకుంటే వెంటనే ఇమీడియట్గా మనం హాస్పిటల్కి వెళ్ళాలి.
ఎలాంటి కేర్ తీసుకోవాలి లంగ్స్ విషయంలో డయాబెటీస్ పేషెంట్స్?
సో షుగర్ ఉన్న పేషెంట్స్ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ వాళ్ళకి లంగ్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే గనక అది మనం డయాగ్నోస్ చేసుకోవాలి. సో ఆస్తమా, సిఓపిడి, ట్యూబర్క్లోసిస్ లాంటి ఇన్ఫెక్షన్స్ లేదా ఇంకేమైనా వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ డయాగ్నోస్ చేసి దానికి ప్రాపర్ treatment అనేది తీసుకోవాలి. అదే ఇవన్నీ ఏమి లేవనుకోండి, మన లంగ్ హెల్త్ అనేది జాగ్రత్తగా చూసుకోవాలి. దుమ్ము ధూళి నుంచి దూరంగా ఉండడం, చల్ల గాలి నుంచి దూరంగా ఉండడం, రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయడం. So exercise will keep our lungs healthy. So ఫ్రీక్వెంట్గా five days a week at least minimum exercise చేయడం, యోగా చేయడము, ప్రాణాయామం చేయడం. సో వీటి వల్ల ఏంటంటే మన లంగ్ హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో మనం యూజువల్లీ మేము మా పేషెంట్స్కి ఎవరికైతే అడ్మిట్ అయ్యి డిశ్చార్జ్ అవుతారో నిమ్ము ఉన్న పేషెంట్స్కి కానివ్వండి, ఇతర పేషెంట్స్కి మేము స్పైరోమీటర్ అనేది ఒకటి ఇస్తాం. మూడు బాల్స్ ఉంటాయి, దాన్ని ఊదాలన్నమాట. గాలి పీల్చుకోవాలి, లోపలికి ఊదాలి. That's a form of lung exercise. So మనం చేసే ప్రాణాయామం కూడా అంతే. So it's a form of lung exercise. లోపలికి పీల్చుకొని వదులుతుంటాం, దానివల్ల మన లంగ్ కెపాసిటీ అనేది మెల్లగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అంటే diabetes patients they can keep their lung health good.
ఇంకోటి, ఈ మధ్య కాలంలో lung cancer గురించి ఎక్కువగా వింటున్నాం.
ఎక్కువగా పెరిగిపోతుంది అనిపిస్తోంది.
అవును.
ఎందుకండి ప్రాబ్లం పెరగడానికి కారణాలేంటి? cancer రావడానికి కారణాలేంటి lung cancer?
సో ఇంతకుముందు ఏంటంటే మన దగ్గర డయాగ్నోస్టిక్ టెస్ట్స్ అవైలబుల్ లేవు. We never knew, అంటే పేషెంట్ చనిపోయినప్పుడు మనకి తెలియదు ఎందుకు చనిపోతున్నారో, దేనివల్ల. So diagnosis of lung cancer was very less. Now ఎందుకంటే సిటీ స్కాన్స్ వచ్చాయి, పెట్ సిటీ మెషిన్స్ వచ్చాయి, బయాప్సీ చేయగలుగుతున్నాం మనం. దీనివల్ల మనకి lung cancer ప్రివలెన్స్ అనేది పెరిగింది. So early diagnosis is the key అనమాట. సో ఈ మధ్య కాలంలో టెస్ట్లు ఉండడం వల్ల మనం ఎర్లీగా డయాగ్నోస్ చేయగలుగుతున్నాం. సో ఎనీ పేషెంట్స్ ఇప్పుడు ఎవరికైతే దగ్గులో రక్తం పడుతున్నది, లేదా వెయిట్ లాస్ ఉంది, ఆకలి వేయడం లేదు, సో ఈ సిమ్టమ్స్ కనిపిస్తే, ఈ లక్షణాలు కనిపిస్తే మనం యూజువల్లీ cancer సస్పెక్ట్ చేస్తాం. ఇలాంటి పేషెంట్స్ వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్తే, పల్మనాలజిస్ట్ దగ్గరికి వెళ్తే యూజువల్లీ మనం టెస్టింగ్ చేస్తాం. సో సిటీ స్కాన్ చేస్తాము. ఛాతీ సిటీ స్కాన్ చేసి ఎక్కడ cancer ఉంది అనేది మనకి సిటీ స్కాన్లో తెలుస్తుంది. కానీ cancer లో కూడా చాలా రకాలు. సో ఎలాంటి cancer ఉంది అనేది తెలుసుకోవాలి, ఎందుకంటే ఒక్కొక్క cancer కి ఒక్కొక్క treatment. సో ఫస్ట్ మనము సిటీ స్కాన్ చేసి ఎక్కడ cancer ఉంది, ఆ cancer గడ్డని మనం బయాప్సీ చేయొచ్చా లేదా అనేది చూస్తాం. సో బయాప్సీ చేస్తే ఐదర్ సిటీ స్కాన్ ద్వారా కానివ్వండి, లేదా బ్రాంకోస్కోపీ, అంటే మనం ఇప్పుడు ఎండోస్కోపీ అంటాం కదండి, నోట్లో చిన్న పైప్ వేసి చేస్తాం.
అవును.
అలాగే ఊపిరితిత్తులకి బ్రాంకోస్కోపీ అనే టెస్ట్ చేస్తాం. సో ఆ టెస్ట్ చేసి బయాప్సీ తీసుకుంటాం అనమాట. ఈ బయాప్సీ మనం పరీక్షకు పంపిస్తే దాంట్లో అసలు cancer ఉందా లేదా, అలాగే ఉంటే ఏ టైప్ ఆఫ్ cancer అనేది తెలుస్తుంది. అలాగే మనం స్టేజింగ్ చేస్తాం. సో పెట్ సిటీ ద్వారా మనం స్టేజింగ్ ఆఫ్ the cancer చేస్తాం. స్టేజ్ వన్లో ఉందా, టూలో ఉందా, సో ఏ ప్రకారమైన cancer మరియు ఏ స్టేజ్లో ఉంది దాన్ని బట్టి treatment ఉంటుంది. సర్జరీ చేయొచ్చా, కీమోథెరపీ చేయొచ్చా, రేడియేషన్ థెరపీ చేయాలి.
క్యూరబులా అండి lung cancer?
Lung cancer usually is not curable, it is treatable కొంతవరకు. అంటే స్టేజ్ వన్ టూలో ఉంటే మాత్రం కొన్ని లంగ్ క్యాన్సర్స్ మనం తీసేయొచ్చు అనుకోండి సర్జరీ ద్వారా, that is definitely treatable and curable. కానీ స్టేజ్ టూ పైన ఉన్నవి యూజువలీ not curable. So దానికి మనం కీమోథెరపీ, రేడియేషన్ థెరపీ తీసుకొని పేషెంట్ని మనం ట్రీట్ చేస్తాం అన్నమాట.
మీ ఎక్స్పీరియన్స్లో lung cancer రావడానికి ఎలాంటి కారణాలు ఎక్కువగా చూశారు?
So lung cancer first and foremost cause smoking అండి. సో చాలా క్రానిక్ స్మోకర్స్ ఉంటారు, అండ్ టబ్ టొబాకో, తంబాకు, గుట్కా ఇవి తినేవాళ్ళు. సో వీళ్ళల్లో ఏంటంటే దీనివల్ల దాంట్లో ఉన్న పదార్థాల వల్ల those are carcinogens. So దానివల్ల cancer వస్తుంది కామన్గా. అలాగే ఇప్పుడు బీడీలు, సిగరెట్లు ఇవన్నీ వీటి వల్ల వస్తుంది. తర్వాత ఆడవాళ్ళల్లో కూడా ఇవి తింటారు, దానివల్ల కూడా cancer వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట.
అంటే గుట్కా వల్ల అండ్ స్మోకింగ్ వల్ల lung cancer రావచ్చు.
అవును.
ఎలాంటి సిమ్టమ్స్ అంటే దీనికి ఇంకేమన్నా ప్రత్యేక సిమ్టమ్స్ ఏమన్నా కనిపిస్తాయా? ఎప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, మీలాంటి డాక్టర్ దగ్గరికి?
సో lung cancer సిమ్టమ్స్ ఏంటి అంటే దగ్గు రావడం, ఎక్కువగా క్రానిక్ దగ్గు ఉంటుందన్నమాట, నెలల తరబడి దగ్గు, దగ్గులో రక్తం పడడం. సో దగ్గులో రక్తం పడితే మనం ట్యూబర్క్లోసిస్ కూడా సస్పెక్ట్ చేయాలి. సో ట్యూబర్క్లోసిసా క్యాన్సరా అని తెలియడానికి మనం ఎక్స్రే అవి చేస్తే తెలుస్తుంది. అలాగే పేషెంట్ సన్నగా అయిపోతుంటారు, ఆకలి వేయదు, వెయిట్ లాస్ అవుతుంది. సో ఇవి తర్వాత చేతుల దగ్గర క్లబ్బింగ్ అంటాం అనమాట. సో వా వాపులాగా వస్తుంది. సో ఇవన్నీ ఈ cancer గల లక్షణాలు.
అంటే ఎలాంటి సిమ్టమ్స్ కనిపించినా ఖచ్చితంగా జాగ్రత్త పడాలి.
Yes.
ముందే మీలాంటి డాక్టర్ దగ్గరికి వెళ్తే అది క్యూర్ చేయడానికి అవకాశం ఉంటుంది.
Definitely. Definitely.
వాళ్ళు లైఫ్ లాంగ్ హ్యాపీగా బ బతకడానికి అవకాశం ఉంటుంది.
అవును.
Thank you doctor గారు. Thanks for coming.
Thank you.